శ్రీ
అన్న
శ్రీ విజయగణపతి దేవస్థానం పద్మావతి కాలనీ బోడుప్పల్లో ఉంది. ఈ యొక్క బొడుప్ప ఈ ఈ మందిరం నిర్మించి ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది. ఆ విజయగణపతి స్వామి నిర్మించిన తర్వాత పదకొండు మందితో ఈ సీతారాముల కళ్యాణం ప్రారంభించాం. ఈ పదకొండు మందితో ప్రారంభించిన కళ్యాణం దినదినాభివృద్ధి చెందుతూ పదులు, ఇరవైలు, ముప్పైలు, వందలు దాటి ఇప్పుడు మూడు వేల మంది దాదాపు పాల్గొన్నారు ఈ యొక్క కార్యక్రమంలో. ప్రతి సంవత్సరం రెండు వేల నుంచి మూడు వేల వరకు భోజనాలు జరుగుతాయి. ఈ సంవత్సరం మూడు వేలు దాటింది ఇప్పటికీ. ఇంకా ఎంత చేయించుకుంటాడో ఆ స్వామి వారే చేయించుకుంటున్నారు. మేము జస్ట్ మీ యొక్క జస్ట్ సేవకులు మాత్రమే, అంతా సీతారామచంద్ర వారి కృపనే. ఈ యొక్క ఈ కార్యక్రమం జరగడానికి కారణం ముఖ్యంగా మా పద్మమ్మ గారు, మా నాకు అమ్మ అని పిలుస్తాను, అమ్మసాని పద్మా మల్లారెడ్డి గారు, మాజీ ఎంపీటీసీ వారు. అయితే వారు ఏ కార్యక్రమం చేసినా అందరికి చెందాలి. ఈ కార్యక్రమం చేయాలంటే నేను ఒక్కని చేయొచ్చు బిడ్డ, కానీ తలా వంద రూపాయలు వేసినా పర్లేదు, మీ అందరికీ సహకారం కావాలి, అందరి చేతి పడాలి, ఈ యొక్క కార్యక్రమం మన అందరిది అనుకోవాలని చెప్పేసి పద్మమ్మ గారు ఎప్పుడు అంటుంటారు. ఆ విధంగానే పద్మమ్మ గారు చేస్తున్నారు, మేము అందరూ సహకరిస్తున్నాము. అలాగే ఈ గుడి చైర్మన్ అయిన శ్రీ విజయగణపతి స్వామి చైర్మన్ అయిన పద్మమ్మ గారు మాట్లాడవలసిన కోరుచున్నాను.
ఒకసారి ఏం మీడియా చెప్పుకున్నారు. తోటి భక్తులకు అందరికీ నమస్కారాలు. నా పేరు అమ్మసాని పద్మ, బొడుప్పల్ ప్రాపర్ మాది. మా మా వారు చనిపోయి ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాలు ఇరవై మూడు సంవత్సరాలు ఆయన పేరు మీద ఒక టెంపుల్ స్టార్ట్ చేసుకున్నా. తర్వాత నా ఒక్కదాన్ని ఎందుకు, నేను పది మందికి సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి పౌరుల్ని, ప్రతి అక్కని, ప్రతి చెల్లెని పిలుచుకుంటూ దినదినాభివృద్ధి చెందుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరితో
శ్రీరామ శుభాకాంక్షలు
కలుపుకుంటూ ప్రోగ్రామ్స్ స్టార్ట్ చేస్తున్నాం. శ్రీరామనవమి ఒకటే కాదు, వినాయక చవితి జరుగుతుంది ఇక్కడ, దేవీ నవరాత్రులు జరుగుతాయి, టెంపుల్ వార్షికోత్సవం జరుగుతుంది. ఏదైనా ప్రతి ఒక్కరు రావాల్సిందే, ప్రతి ఒక్కరు చెందాల్సిందే. కాకుండా మీడియా మిత్రులు మాత్రం ఇప్పుడు కొత్తగా యాడ్ అయ్యారు కాబట్టి, అంటే పేపర్ పేపర్ సోదరులు అయితే అందరికి పరిచయం ఉన్నది. ఎవరు చంద్రమౌళి కానీ, లేకపోతే ఆంధ్రభూమి కానీ, ఈనాడు కానీ, సాక్షి కానీ అలాగే ఉన్నాయి.
ఇక వాళ్ళవి వద్దులే.
కాకపోతే మీరు ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయ్యింది కాబట్టి దయచేసి అందరికీ ధన్యవాదాలు. ఇదే మీడియా త్రూ మాకు అంతా అయ్యి
కంపల్సరీ.
మొత్తం టెంపుల్ మొత్తం డెవలప్ కావాలని ఆ సీతారామచంద్ర స్వామి దయ వల్ల పది మందికి సేవ చేసే భాగ్యం నాకు కలగాలని కోరుకుంటూ భక్తులందరికీ,
కోరుకు కోరుకు అందరికీ భక్తులందరికీ
శ్రీరామనవమి.
మహిళలకు కానీ పురుషులకు కానీ నాకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
thank you.